శ్రీ హరివాయు గురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం నజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ, ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರುಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರ ವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪೆ ಕರುಣಿಪುದೆ ಮಗೆ ಮಂಗಳವಾ. ಶ್ರೀತರುಣಿವಲ್ಲಭನ ಪರಮ ವಿಭೂತಿ ರೂಪ ಕಂಡ ಕಂಡಲ್ಲೀ ತೆರದಿ ಚಿಂತಿಸುತ ಮನದಲ್ಲಿ ನೋಡು ಸಂಭ್ರಮದಿ ನೀತ ಸಾಧಾರಣ ವಿಶೇಷ ಸಜಾತಿ ನೈಜ ಅಹಿತವು ಸಹಜ ವಿಜಾತಿ ಖಂಡಾಖಂಡ ಬಗೆಗಳ ನರಿತು ಬುಧರಿಂದ. మన హరికథామృతసారము పాఠంలో నిన్నటి రోజున విభూతి సంధిని ప్రారంభం చేసి భగవంతుని యొక్క విభూతి రూపములను విభూతులను తెలుసుకుంటూ ఉన్నాము. నిన్నటి రోజున విభూతి అంటే ఏమిటి అని అర్థం తెలుసుకున్నాము. ఈరోజు విభూతులు 10 రకములు, దానినే చెబుతూ ఉన్నారు. నీత సాధారణ విశేష సజాతి నైజ అహితవు సహజ విజాతి ఖండ అఖండ 10 విధములైనటువంటి భగవంతుని యొక్క విభూతులు, విభూతి రూపములు. ఒక్కొక్కటి పరిచయం చేసుకుందాం సంక్షిప్తంగా. నీత విభూతి అంటే భగవంతునిచే అభేదమైనటువంటి మూల రూపముచే వచ్చేటటువంటి రూపములకు నీత అని పేరు. అంటే భగవంతుని అవతారమైన భగవంతుని నుండి అభేదమైనటువంటి మత్స్యాది భగవంతుని రూపాలు నీత విభూతి రూపాలు. ఇక సాలిగ్రామమునందు భగవంతుడు నిత్యము సన్నిహితుడై స్వయం వ్యక్తుడై ఉంటాడు. కాబట్టి సాలగ్రామాన్ని పూజించేటప్పుడు విగ్రహములకు చేసినట్లుగా తత్వకాన్యాస మాతృకాన్యాసములు చేయవలసినటువంటి అవసరం లేదు. సాలగ్రామము యొక్క మహిమ గొప్పదనం ఏమిటి అని అంటే అపవిత్రులు స్పృశించిన సాలిగ్రామము మైల పడదు. ఎందుకంటే భగవంతుడు సహజంగా ఆ సాలగ్రామమునందు ఎప్పుడూ ఉండటం చేత. ఇవి నీత విభూతి రూపాలు. ఇక సాధారణ విభూతి రూపాలు దేశ కాలాదులతో సంబంధం లేకుండా అన్నింట ఉండేటటువంటి భగవద్రూపములు సాధారణ విభూతి భగవద్రూపములు. అంటే అన్ని జీవుల జడాంతర్గతమైనటువంటి భగవద్రూపములు. భగవంతుడు సర్వత్ర వ్యాప్తుడై ఉంటాడు. జడ పదార్థములందు జీవ పదార్థములందు కూడా ఉంటాడు. మనం ఎన్నో మార్లు చెప్పుకున్నట్లుగా ఒక జడ పదార్థానికి ఆ పదార్థము యొక్క ధర్మము రావాలి అంటే భగవంతుడు అక్కడ ఉండాలి. ఉదాహరణకు రాయి. రాయి ధర్మం ఏమిటి అంటే కఠినంగా గట్టిగా ఉంటుంది. ఆ రాయికి కాఠిన్యం రావాలి అని అంటే భగవంతుడు ఆ రాయి యందు ఉంటే తదాకారుడై తన్నామకుడై తద్వాచ్యుడై తదంతర్యామి అయి తద్భిన్నుడై ఉంటే గాని ఆ రాయికి రాయి ధర్మం రాదు. అదేవిధంగా అందరి జీవుల యందు అంతర్యామి అయి ఉంటాడు భగవంతుడు అనంతానంత జీవులందు. ఈ విధంగా జగత్తునందున్నటువంటి అనంతానంత జడ పదార్థములందు అనంతానంత జీవులందు ఉండేటటువంటి భగవంతుని విభూతి రూపాన్ని ఏమనంటారు? రూపాలను సాధారణ విభూతి అని అంటారు. ఇక విశేష విభూతి మనము చూస్తూ ఉంటాం.
పురుషులందు పుణ్యపురుషులు వేరయా అని చెప్తారు. ఇక్కడ అందరూ జీవులే, అయితే కొంతమందికి ప్రత్యేకమైనటువంటి గుర్తింపు, ఉన్నత స్థానములు, గౌరవ మర్యాదలు ఉంటాయి. అది ఎలా వస్తుంది అని అంటే వారి యందు భగవంతుని విశేష సన్నిధానం ఉండటం చేత వారికి అది వస్తుంది. అటా విశేషమైనటువంటి విశిష్టమైనటువంటి వ్యక్తుల యందు ఉండేటటువంటి భగవద్రూపమునకు, సన్నిధానమునకు విశేష విభూతి అని పేరు. ఉదాహరణకు పృథు మహారాజు, లక్ష్మణుడు, బలరాముడు, అర్జునుడు మొదలైనటువంటి ఈ భగవద్భక్తులందు భగవంతుని విశేష సన్నిధానం ఉంటుంది. దానినే విశేష విభూతి అని అంటారు. దీనికి ప్రమాణము నరహ ఫల్గుణ ఇత్యాద్యా విశేషావేశితో హరేరితి అని మధ్వాచార్యుల వారు మహాభారత తాత్పర్య నిర్ణయంలో చెబుతూ ఉన్నారు. ఇది విశేష విభూతి. ఇక సజాతి విభూతి, ఒకే జాతి లేదా ఒక వర్గమునందు, ఒకే వర్గమునందు ఎవరైతే అందరికంటే ఉత్కృష్టముగా, గొప్పగా, విశేషంగా ఉంటారో వారి యందు ఉండేటటువంటి భగవద్రూపమునకు, రూపమునకు సజాతి విభూతి అని అంటారు. అంటే ఒక జాతి, ఒక వర్గము. ఎలా అర్థం చేసుకోవాలి అని అంటే భగవద్గీతలో భగవంతుడు చెబుతూ ఉన్నాడు, దేవానామస్మి వాసవః రుద్రాణాం శంకరశ్చాస్మి అని. అనేక మంది దేవతలు, ముక్కోటి దేవతలు, ఆ దేవతలలో ఇంద్రుడు ప్రత్యేకంగా కనబడతాడు, దేవతలకు అధిపతిగా ఉన్నాడు. కాబట్టి దేవానామస్మి వాసవః, అనేక మంది దేవతలు ఉన్నారు, ఆ అందరూ అందరూ దేవతలే. అయితే ఆ దేవతలలో ఇంద్రుడు విశేషంగా మనకు ఉన్నాడు, గోచరమవుతాడు. కాబట్టి ఆ ఇంద్రునికి ఆ విశేషమైన విభూతి అని అంటారు. ఇక అఖండ విభూతి, ఇప్పుడే చెప్పుకున్నట్లుగా ఒక అన్నపు పాత్రయందు మొత్తము అన్నము అఖండగా ఉంటుంది. ఆ దానిలో ఉండేటటువంటి భగవద్రూపము అఖండ విభూతి అని అంటారు. ఉదాహరణకు దూరం నుంచి ఒక పర్వతాన్ని చూస్తే మనకు ఆ పర్వతమంతా అఖండంగా ఒకటిగా కనబడుతుంది.
దగ్గరికి వెళ్ళి చూస్తే ఆ పర్వతంలో ఉండేటటువంటి రాళ్ళు, రప్పలు, మట్టి, చెట్లు మొదలైనటువంటివి ప్రత్యేకంగా కనిపిస్తుంది. పర్వతమంతా అఖండంగా కనబడితే దానికి అఖండ విభూతి దానిలో ఉంటుంది. మనం దగ్గరికి వెళ్ళి చూచినప్పుడు ఆ పర్వతంలో ఉండేటువంటి రాళ్ళు, రప్పలు, మట్టి, చెట్టు చేమలు కనబడతాయి. ఆ వాటిలో ఖండ విభూతి భగవంతునిది ఉంటుంది. మొత్తము పర్వతాన్ని తీసుకుంటే అక్కడ దాని యందు అఖండ విభూతి ఉంటుంది. ఈ విధంగా జగన్నాథదాసుల వారు అదే చెబుతూ ఉన్నారు. కండ కండల్లీ తెరది చింతిసుత మనదలి నోడు సంభ్రమది. ఇప్పుడు ఈ 10 విభూతులు చెప్పుకున్నాం కదా, మీకు ఎక్కడెక్కడ ఏ ఏ అధిష్టానములలో ఏ ఏ విభూతి కనబడుతుందో ఆయా విభూతులను, విభూతి భగవద్రూపములను మనస్సులో ధ్యానిస్తూ కండ్లతో చూస్తూ సంతోషపడుము అని చెబుతూ ఉన్నారు. ఎందుకు ఈ విధంగా అనేక విభూతి భగవద్రూపములను ధ్యానించాలి అని ప్రశ్న. ఏమి ఒక మూలరూపి నారాయణుణ్ణి ధ్యానిస్తే చాలదా అంటే దానికి ఆ ప్రశ్నకు సమాధానము రాఘవేంద్ర తీర్థుల వారి గీతా వివృతి ఈ విధంగా చెబుతుంది. ఆజ్ఞాత్వైనం సర్వ విశేషయుక్తం దేవం పరంకో విముచ్యేత బంధనాత్ అని శృతి వాక్యాన్ని రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు గీతా వివృతి యందు మనకు ఉల్లేఖిస్తారు. అంటే ఎవడైతే భగవంతుని విభూతి రూపాలను తెలియకుండా ఉంటాడో వాడు ఎలా సంసార బంధనము నుండి ముక్తుడవుతాడు అని ప్రశ్న. అంటే భగవంతుని విభూతి రూపముల జ్ఞానాన్ని పొందితే గాని ఈ సంసార బంధనము నుండి జీవుడు ముక్తుడు కాలేడు అని శృతి స్పష్టంగా చెబుతున్నది. కాబట్టి ఈ భగవంతుని అనేక విభూతి రూపాలను తప్పక తెలుసుకోవాలి. తెలుసుకొని ఆయా భగవద్రూపములను మనస్సులో ధ్యానించాలి, కండ్లతో చూడాలి. చూసి సాధన చేసి భగవంతుని యందు మనస్సు లగ్నం చేసి ఆ విభూతి రూపములందు లగ్నం చేసి ధ్యానిస్తే అప్పుడు మనకు ఆ భగవంతుని అనుగ్రహం కలుగుతుంది. భగవంతుని అనుగ్రహం చేత ముక్తి కూడా మనకు కలుగుతుంది అని ఈ మొదటి పద్యంలో విభూతి సంధి యందు జగన్నాథదాసుల వారు చెబుతూ ఉన్నారు. ఇక రెండవ పద్యమునందు జలధరాగసదొಳಗೆ చరిసువ హలవు, అని జీవర అనేటటువంటి పద్యాన్ని రేపు మనం చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.